The lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మన జీవితంలో చాలామంది చాలా మాటలు చెప్తూ ఉంటుంటారు. పాస్టర్ గారు, నా ఇల్లంతా పాడైపోయిందండి, ఎందుకంటే మాకున్నటువంటి ఒకతే ఒక బిడ్డ ఉంది, ఒకతే కూతురు ఉంది, ఒకటే కొడుకున్నాడు, మాట వింటలేదు అని చాలామంది చెప్తూ ఉంటుంటారు. మీ పిల్లలు మీ మాట వినటం లేదా? మీ చేయి జారిపోయారు, చేయి దాటిపోయారా? ఇట్లాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతూ ఉన్నాను. సుమారు 50 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక అమ్మాయి ఏడ్చుకుంటూ వచ్చిందంట. పాస్టర్ గారు, నా ఇల్లంతా పాడైపోయింది, నాశనం అయిపోయింది అని చెప్పి పాలియాంగిచ్చి గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చిందంట. అప్పుడు పాస్టర్ గారు అన్నట్టు, అమ్మా ఏడుపు మానేసాయి, ఏడవటం మానేసే ముందు ఏడవటం మానేసి అసలు ఏం జరిగిందో చెప్పు అన్నారంట పాలియాంగిచ్చ గారు. అయ్యా, నాకు చాలామంది కుమారులు ఉన్నారు, కానీ ఒక్కతే ఒక కూతురుంది. చాలామంది బిడ్డలు మగవాళ్ళు ఉన్నారు, కానీ ఆడపిల్ల ఒక్కతే అని మీకు తెలుసు కదా అయ్యా. తెలుసమ్మా, చెప్పు ఏంటి విషయం? ఆమె ఏమైందంటే ఒక హిప్పీ అంటే ఒక విచ్చలవిడిగా తిరిగేటువంటి ఒక పాశ్చాత్య యవన గుంపు ఒకటి ఉంది. మన భాషలో చెప్పాలంటే వ్యభిచారపు గుంపు అనొచ్చు అన్నమాట. అటువంటి గుంపులోకి నా కుమార్తె ఎలా వెళ్ళిపోయింది, మారిపోయింది. అందులోకి నా భర్త మరి ఉంటాడు కదా, నా భర్తకి స్నేహితులు ఉంటారు కదా, ఆ నా భర్త స్నేహితుల కుమారులతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈరోజు ఈ హోటల్లో, రేపు ఆ హోటల్లో, ఈ హోటల్ నుంచి ఆ హోటల్కి, ఒక డ్యాన్స్ స్థలం నుంచి మరొక డ్యాన్స్ స్థలానికి విచ్చలవిడిగా తిరుగుతుందయ్యా అని చెప్పేసేసి ఆమె చెప్తూ ఉందంట పాలయంగిచ్చి గారితో. అయ్యా, నా పరిస్థితి ఎలాగుందంటే, నా కుటుంబం ఎలాగుందంటే, నా జీవితం ఎలాగుందంటే, ఇంతటి ఘోరమైన పరిస్థితి గుండా వెళ్తుందంటే అని చెప్పి వివరిస్తూ, నా కూతురు ఈరోజు ఒకటి పక్కన పడుకుంటుంది, రేపు ఇంకొకటి పక్కన పడుకుంటుంది, ఈరోజు ఒక హోటల్లో, రేపు ఒక హోటల్లో, ఈరోజు ఒక క్లబ్లో డ్యాన్స్ చేస్తుంది, ఇంకొక, ఇట్లాగా చాలా భయంకరమైన పరిస్థితి, తలెత్తుకోలేకపోతున్నాం, బయటకు వెళ్ళలేకపోతున్నాం, ఏం చెయ్యాలో దిక్కుతోచిన పరిస్థితిలో మేము ఉన్నాం అని పాలయాంగిచ్చి గారి దగ్గర ఒక 50 సంవత్సరాల తల్లి ఏడుస్తా విలపిస్తూ ఉన్నదంట. నా కూతురు ఇప్పుడు నా కుటుంబానికి అవమానం, నా భర్త ఆఫీస్కి వెళ్ళలేకపోతున్నాడు, నా కుమారులంతా ముఖం ఎత్తుకోలేకపోతున్నారు, చచ్చిపోతున్నారు, అంతా ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాం అంటున్నారు నా బిడ్డలంతా కూడాను. దేవా, దీన్ని చంపేయి అని కూడా నేను మొరపెట్టాను.
నా కూతురిని చంపేయమని చెప్పి దేవునికి మొరపెట్టాను, ప్రార్థించాను. నా కూతురు చచ్చిపోతే బాగుండు అనుకున్నాను. ఇట్లాంటిది బ్రతకడం కంటే చావటం మేలని చెప్పి ఎన్నో ప్రార్థనలు చేశాను, ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ దేవుడు దీన్ని చంపలేదు. అయ్యా పాస్టర్ గారు, పాలంగిచ్చ గారు, ఇది నా పరిస్థితి. ఎంత ప్రార్థన చేసినా దేవుడు నా ప్రార్థన ఆలకించలేదు, నా కూతురు చావలేదు, నేనేం చేయగలను, ఇది నా పరిస్థితి అని చెప్పి పాస్టర్ గారికి వివరించి చెప్పిందంట. మళ్ళీ పాస్టర్ గారు ఏమన్నారు తెలుసా? అమ్మా నువ్వేడవటం మానేసేయి, నువ్వేడవటం మానేసేయి. నీ ప్రార్థనకు దేవుడు ఎందుకు జవాబు ఇవ్వలేదో నాకు స్పష్టమైపోయింది, నాకు తెలిసిపోయింది నీ ప్రార్థనకు ఎందుకు జవాబు రాలేదో. ఈ రోజున ఈ వాక్యం వింటున్న మీలో చాలామంది కూడా మీ భర్తలు మారడం లేదని చెప్పి మీరు ప్రార్థన చేస్తున్నారు, కానీ జవాబు రావట్లేదు. మీ బిడ్డలు మీ మాట వింటలేదని ప్రార్థన చేస్తున్నారు, కానీ మీకు జవాబు రావట్లేదు. మీ కుటుంబంలో ఏదో సమస్య ఉంది, ప్రార్థన చేస్తున్నారు, జవాబు రావట్లేదు. ఎందుకు అంటే ఇక్కడ చెప్తున్నారు పాల్ యాంగిచ్చ గారి సమాధానం ఏంటో చూద్దాం. అమ్మా, నీవు తప్పు భావాన్ని ఆయన ముందుంచావు. ఎవరి ముందు? నువ్వు ప్రార్థన చేస్తున్నావు బాగానే ఉంది, కానీ దేవునికి ఏమని ప్రార్థన చేస్తున్నావు? మంచి భావంతో ప్రార్థన చేయట్లేదు, చెడు భావంతో ప్రార్థన చేస్తున్నావు. చెడు భావాన్ని తీసుకెళ్ళి ఆయన ముందుంచావు. నీ మనసులో ఎప్పుడు ఒక వ్యభిచారిగా ఆమె చిత్రించుకుంటున్నావు. ఎప్పుడు కూడా నీ కూతురుని ఒక వ్యభిచారిగానే నువ్వు చూస్తున్నావు కదా అన్నాడంట పాల్ యాంగిచ్చి గారు. వెంటనే తల్లి అందట, అవును ఆమె ఒక వ్యభిచారే అన్నదంట కోపంతో. ఎస్ అవును ఆమె ఒక వ్యభిచారే అని వెంటనే అట్లా పలికిందంట. అయితే ఆమె మారడం నువ్వు చూడాలి అనుకుంటే, అమ్మా నీ ఆశ ఏంటి? నీ కుమార్తె మారాలి కదా. కాబట్టి నీవు ఆమె మారడం నువ్వు చూడాలనుకుంటే నీ మనసులో ముద్ర చెరిగిపోవాలి. నీ మానసిక ఊహ మరి ఊహల్ని తుడిచివేసేసేయాలి. ఒక నూతన చిత్రం చిత్రించుకోవాలి. నేను చేయలేను అంటుంది ఈమె. అయ్యా ఎలాగా ఎలాగా ఆ చిత్రాన్ని నేను ఎలా చెరపాలి? అది చేస్తున్నది వ్యభిచారమే, రోజుకొకరి దగ్గర పడుకుంటుంది, అది నా కూతురైనా కానీ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది, అది వ్యభిచారే అంటే. నో అమ్మ, ఆ చిత్రాన్ని మార్చేసేయి. నీ కూతురు వ్యభిచారి అనేటువంటి పదం పలకొద్దు, ఒక వ్యభిచారిగా చూడొద్దు అంటే ఈమంటది, నేను చేయలేను, నా వల్ల కాదు అంటుంది. ఆమె అపవిత్రురాలు, అసహ్యమైంది, దౌర్భాగ్యురాలు అంటూ పాస్టర్ గారు చెప్పిన ఆలోచనని నిరాకరించింది. లేదయ్యా నేను చేయలేనయ్యా, నా వల్ల కదా అలాగా అన్నది. అమ్మా నీవు అలా మాట్లాడకూడదమ్మా అంటున్నారు పాల్ యాంగిచ్చి గారు. పాస్టర్ గారు అంటున్నాడు, అమ్మా నువ్వు అలా మాట్లాడకూడదు అంటంటే అప్పుడు పాస్టర్ గారు అన్నారు, అమ్మా సరేలా ఎలారా, ఒక నూతన చిత్రం గీద్దాం, మచ్చలు డాగులు కలిగినటువంటి మరో వృక్షాన్ని జ్ఞాపకం తెచ్చుకుందాం. నీవిక్కడ మోకరించు, నీ ఎదుట నేను కూడా మోకరిస్తాను. మనం కల్వరి మెట్టుకు వెళ్దాం. గాయపడి రక్తం కారుస్తూ శిలువ మీద మరణిస్తున్న యేసుక్రీస్తుని మన హస్తాలు పైకెత్తి చూద్దాం. ఎందుకు ఆయన అక్కడ వేలాడుతున్నారు తెలుసా? నీ కుమార్తె కొరకే. నీ కుమార్తెను యేసుక్రీస్తు వెనక పెడదాం. నీ కుమార్తె కంటే ముందు యేసు ప్రభువుని పెడదాం. నీ కుమార్తె కంటే ముందు యేసే ఉన్నాడు. ఆయన మచ్చ డాగులు గల సిలువ గుండా నీ కుమార్తెను చూద్దాం. క్షమాపణ నుండి శుద్ధి పొంది నూతన జన్మతో పరిశుద్ధాత్మ నింపుదలతో సంపూర్తిగా పరివర్తన చెందినదిగా నీ కుమార్తెను చూడలేవా? యేసుక్రీస్తు రక్తం ద్వారా ఆ పటాన్ని నువ్వు చిత్రించుకోలేవా అన్నాడు పాస్టర్ గారు. పాలయంగిచ్చి గారు, అమ్మా ఇప్పుడు చూడు, ఏసే రక్తం నీ బిడ్డ మీద పడుతూ ఉన్నది, ఏసే రక్తం చేత నీ బిడ్డ కడగబడుతూ ఉన్నది, ఇప్పుడు చూడు అంటే, అవును పాస్టర్ గారు, తల్లి జవాబిచ్చింది, నేను వేరువేరుగా చూడగలుగుతున్నాను. యేసు ద్వారా, సిలువ ద్వారా నా కుమార్తె రూపం మార్చుకోగలను. Amen in the name of Jesus. Hallelujah. చూసారా, బ్లర్గా కనిపిస్తున్నప్పుడు కళ్ళజోడు పెట్టుకుంటే స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఈమె వ్యభిచారిగా కనిపిస్తున్నటువంటి ఈమెకు ఆమెని డైరెక్ట్గా చూడకుండా యేసుక్రీస్తులో నుంచి చూడటం మొదలుపెట్టింది. యేసుక్రీస్తు రక్తం ఆమె మీద ప్రకాశిస్తూ ఉన్నప్పుడు, ప్రవహిస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు రక్తం చేత కడగబడుతున్నట్లుగా చూసింది. జాగ్రత్తగా గమనించాలి. హల్లెలూయా. అద్భుతం, అద్భుతం అని చెప్పి పాలయంగిచ్చి గారు ఆనందంతో అరిచారంట. హల్లెలూయా, అద్భుతం అని అరిచారంట. నీ కుమార్తె గురించి ఒక నూతన చిత్రం చిత్రిస్తాను. స్పష్టంగా విపులీకరించబడినటువంటి ఆ పటాన్ని దివారాత్రులు నీ మనసులో ఉంచుకో. పరిశుద్ధాత్మ దేవుడు ఒక దర్శనం ద్వారా, కలల ద్వారా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అప్పుడే ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను వాడుకుంటాడు. మనం సిలువ సెంతలో ఉన్నాం కాబట్టి సరైన చిత్రం మనం చూద్దామమ్మా అని చెప్పి ఆమెతో చెప్పారంట. పిమ్మట మరి ఆ 50 సంవత్సరాల యువతి పాలయంగిచ్చి గారు కలిసి మోకరించి ప్రార్థించారు. ఓ ప్రభువా, మీరిప్పుడు ఈ యొక్క రూపాన్ని చూస్తున్నారు. ప్రియ పరిశుద్ధాత్మదేవుడా, ఈ యొక్క నూతన రూపంలోకి దర్శనం కళల్లోనికి మీరు ఎగిరి రండి, మార్చండి, అద్భుతాలు చేయండి అని చెప్పి పాలయంగిచ్చి గారు పలుకుతూ ఉన్నారంట. ఆమేన్, ఆమేన్. చూడండి, మాటల చిత్రాన్ని సృష్టిస్తాయి, మాటల చిత్రాలు మారుస్తాయి. ఆమేన్. అప్పుడు అలా ప్రార్థించి ప్రార్థించి పాలయంగిచ్చి గారు, అమ్మా ఇంక ఇంటికి వెళ్ళమ్మా, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి ఆ తల్లిని పంపించేశారు. ఆమె చిరునవ్వుతూ వెళ్ళిపోయింది, నవ్వుతూ వెళ్ళిపోయింది.
ఆమె తన కుమార్తెను గురించినటువంటి రూపం మార్చేసుకుంది. కాబట్టి ఆమె ముఖం దుఃఖముఖం లేదు, ఇప్పుడు సంతోషంతో ఉన్నది. హల్లెలూయా. రోజులు గడుస్తూ ఉన్నాయి, చిత్రం మారిపోయింది. మంచిని చూస్తుంది, మంచిని ప్రకటిస్తుంది, కుమార్తె కోసం మంచి మాట్లాడుతుంది. వారాలు గడిచాయి, నెల గడిచింది, 2 నెలలు గడిచింది. కొన్ని నెలలు గడిచేసరికి ఏమైంది తెలుసా? ఒక ఆదివారం ఆమె తల్లి, ఒక ఆదివారం ఆ 50 సంవత్సరాల యువత ఏం చేసిందంటే, ఒక సుందరమైన అందమైనటువంటి ఒక అమ్మాయితోటి ఆఫీసులోకి హఠాత్తుగా ప్రవేశించిందంట. పాలయంగ చిగురున్న ఆఫీసులోకి హఠాత్తుగా వచ్చిందంట ఒక కుమార్తెతోటి. వచ్చి, అయ్యా ఈమె నా కుమార్తె అని నవ్విందంట. దేవుడు మీకు జవాబిచ్చాడా అని అడిగారంట పాస్టర్ గారు. తప్పకిచ్చాడు. ఆమె జవాబు చెప్పింది. అప్పుడు ఆమె జరిగింది వివరించింది. అయ్యా, ఒక రాత్రి నా కుమార్తె ఒకంతో గడిపింది. ఆ ఉదయం ఆమె నిద్రలేచాక ఎంతో అపవిత్రాలుగా దౌర్భాగ్యురాలుగా అనిపించిందంట, తలిచింది. ఏంటిది, నా పరిస్థితి ఏంటి ఇలాగుంది, ఏంటి ఇక్కడ ఒకరితో ఒకరు పడుకుంటున్నాను, రోజుకొకరితో పడుకున్నాను ఏంటి, రాత్రి ఎవరి దగ్గర ఉన్నాను, ఏంటి పరిస్థితి అని చెప్పి ఆమెకే ఏదో తెలియనటువంటి మరి మనసులో మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. నిద్రలేచాక ఎంతో అపవిత్రాలుగా దౌర్భాగ్యురాలుగా దుఃఖం వస్తూ ఉంది. తన గృహానికి వెళ్ళాలన్న ఆశ కలిగింది. తల్లిదండ్రులంటే భయం, కానీ ఈ ఒక్కసారి వెళ్తాను, వారంతా నన్ను తరిమేస్తే ఇదే చివరిసారి అనుకుంది. ఆమె తన ఇంటిని సమీపించి గంట మ్రోగించింది. తల్లి బయటకు వచ్చింది. తన బిడ్డను చూడగానే సూర్యుడు ఉదయించిన రీతిగా ఆమె ముఖం ప్రకాశించింది. రా నా బిడ్డ అంటూ పరిగెత్తుకు నిలుకోగిలించుకుంది. చూసారా, ఎంత తప్పు చేసినా ఎంతమందితో తిరిగినా కానీ తల్లి తప్పుపోయిన కుమారుని స్వీకరించిన తండ్రిలాగానే ఆనందంతో మెడ మీద పడి ముద్దు పెట్టుకుని రా నా కుమార్తె అంటూ స్వీకరించింది. ఈ రోజున ఇటువంటి సంఘటనలు ఇప్పుడు కూడా మనం చాలా చూస్తూ ఉన్నాం. మరి ఆడపిల్లల జీవితాలు ఎంతో భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినప్పుడు మొన్న ఒక సిచ్యువేషన్ చూశాను ఇక్కడ యూట్యూబ్లో అనుకుంటా, ఫేస్బుక్లోను. తన అత్తమామలు తన బిడ్డను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి తన తండ్రి వెళ్ళి బ్యాండ్ మేళం పెట్టుకుని ఊరేగించుకుంటా తన బిడ్డను తన ఇంటికి తీసి తెచ్చేసుకున్నాడు. మా నువ్వు అక్కడ బాధపడతా ఉండొద్దు, వచ్చేసేయ్, నా దగ్గరకు వచ్చేసేయ్ అని చెప్పి కుమార్తెను అత్తగారింటికా నుంచి విడాకులు ఇచ్చేసేసి తీసుకొచ్చేసాడు. చూసారా, తల్లి ప్రేమ చూసారా? తన తల్లి ప్రేమకు బిడ్డ నిశ్చేష్టురాలైపోయి ఏడుస్తూ కుప్పకూలిపోయింది. తల్లి ప్రార్థించగా ఆమె కుమార్తె రూపం పూర్తిగా మారిపోయింది. తల్లి తన బిడ్డను వెంటనే ఆహ్వానించి తన ప్రేమ హస్తాలు విశాలంగా తెరిచింది. ఆ తల్లి 2-3 నెలలు తన కుమార్తెను గుడికి తెచ్చింది. ఆమె ప్రసంగాలు విని పాపాలు ఒప్పుకొని తన హృదయాన్ని యేసుక్రీస్తుకు ఇచ్చి పరిశుద్ధాత్మ బాప్తీసం పొందింది. యేసుక్రీస్తులో ఆమె పూర్తిగా నూతనమైపోయింది. త్వరలోనే ఒక అద్భుతమైన వ్యక్తితో, ఉత్తమైన వ్యక్తితో పెళ్ళైపోయింది. ఇప్పుడు ఆ కుమార్తెకు 3 బిడ్డలు. హల్లెలూయా. పాలయంగిచ్చి గారి సంఘంలో గృహ దర్శన విభాగానికి ఉన్నటువంటి నాయకుల్లో ఈమె ఒకరు. ఈమె దేవుని కొరకు మండుచున్నటువంటి ఒక సువార్తికురాలు. ఆమేన్. ఒకసారి వ్యభిచారికురాలు, కానీ ఇప్పుడు సువార్తికురాలు. తల్లి తన దర్శనాన్ని, కలను మార్చుకుని నాలుగో కోణ సూత్రాన్ని పాటించడం ద్వారా ఇదంతా జరిగింది. వాక్యమంతటితో దేవుడు ఈ నాలుగో కోణ సూత్రాన్ని ఉపయోగిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు ఎంతైనా కూడా నమ్మదగినవాడు. నువ్వు నిజంగా ఆత్మలోకంలోకి చూసి పలికినట్లయితే అద్భుతాలు చూస్తావు. యోసేపుని చూడండి, అతడు బానిసగా అమ్మక బడక మునిపే పరిశుద్ధాత్మ నాలుగో కోణంతో అతని హృదయంలో ఛాయలను ముద్రించి వేశాడు. అనేక కలల ద్వారా దేవుడు యోసేపు హృదయానికి స్పష్టమైన దర్శనాన్ని అనుగ్రహించారు. యోసేపు దాసుడిగా ఐగుప్తుకు కొనుక్కోబడినప్పటికీ అతడు విశ్వాస విజయుడిగా వెళ్ళాడు. పిదప యోసేపు ప్రధానమంత్రి అయ్యాడు. మోసేని చూడండి ప్రియులారా, ప్రత్యక్ష గుడారమును నిర్మించకముందు సీనాయి కొండకు పిలువబడ్డాడు. 40 దివారాత్రులు అక్కడ ఉన్నాడు. ప్రత్యక్ష గుడారం యొక్క పథకం అతని మనసులో అనుగ్రహించబడింది. అతడు దర్శనంలో, కలలో ఎలా చూచాడో సరిగ్గా అలాగే అతడు దిగి వెళ్ళి నిర్మించాడు. యెషయా గ్రంథం, యిర్మీయా గ్రంథం, యెహెజ్కేలు, దానియేలు మొదలైనటువంటి ప్రభు యొక్క ముఖ్య సేవకులందరికీ కూడా, వింటున్నారా? ఈ గ్రంథాలు రాశారు కదా, యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు మరి మొదలగు ప్రభు యొక్క ముఖ్య సేవకులందరికీ దేవుడు దర్శనాలను అనుగ్రహించాడు. దేవుడు వారి నాలుగో కోణంలోకి పిలిచి పరిశుద్ధాత్మ భాష నేర్పాడు. అప్పుడు వారు విశ్వాసయుక్త ప్రార్థన చేశారు. అపోస్తలుడైన పేతురు గారు కూడా ఈ సత్యానికి నిదర్శనమే. అతని మొదటి పేరు రెల్లు అని అర్థమిచ్చేటువంటి సీమోను అంద్రేయ పేరును పిలుచుకొని వచ్చినప్పుడు యేసు అతని కన్నుల్లోకి చూచి చిరునవ్వు నవ్వారు. అవును, నీవు సీమోనువే, నీవొక కదిలే రెల్లువే, నీ వ్యక్తిత్వం వంగిపోతూ ఉంటుంది, స్థిమితం లేనివాడిగా ఉంటావు. ఒక క్షణం కోపంతో ఊగిపోతావు, మరో క్షణం నవ్వుతూ ఉంటావు. ఒక్కొక్కసారి త్రాగి మత్తుడివైపోతావు, ఇంకొన్నిసార్లు ఎంత తెలివైన వాడువో అన్నట్లుగా ప్రదర్శిస్తావు. నీవు నిజంగా రెల్లు వంటి వాడివే. అయితే నేను నిన్ను ఒక రాయి అని పిలువబడుతున్నాను. ఈ రెల్లు లోకానికి మరణించింది. పేతురు అనగా సజీవమైన రాయి. పేతురు ఒక జాలరి.
చలనరహితమైనటువంటి బలమైనటువంటి రాయి యొక్క లక్షణాలు అతనికి బాగా తెలుసు. అతని ఊహల్లో వెంటనే తనని ఒక రాయిగా చిత్రించుకోవటం మొదలుపెట్టాడు. గలిలయ సముద్రంలో గాలి తాకిడికి అలలు ప్రవహించి ఒక రాతిని కొట్టడం అతడు గమనించేవాడు. తెల్లని నురుగు ఆ రాతిని మృంగేసింది, ఆ రాయి ఓడిపోయింది అనిపించేది. అయితే మరుక్షణం నీరంతా రాతికి కొట్టుకొని దిగజారిపోతూ ఉండేటువంటిది. అది గమనించేవాడు. ఆ రాతికి చలనం లేదు. పేతురు అనేకసార్లు, నేను నిజంగా ఒక రాతినేనా, నేనేనా ఆ రాయిని, అవును నేనే ఆ శిలను అనుకునేటువంటి వాడు. పేతురు మరి ఆది సంఘానికి ఒక బలమైన రాయి అయ్యాడు. అతడే ఆ రాయిగా మారకముందు క్రీస్తు తన హృదయంలో పేతురు ఒక రాయిగా చూశాడు. అప్పుడు అతడు రాయి అయ్యాడు. దేవుడు యాకోబు అనే పేరును దైవ రాజకుమారుడు అని అర్థమిచ్చే ఇజ్రాయేలుగా మార్చాడు. ఇజ్రాయేలు తెలుగు అనువాదం ఆదికాండం 32:28 దేవునితో పోరాడువాడు. అతడు ఒక మోసగాడు, వంచకుడు. అయితే అతనికి రాజకుమారుడు అనేటువంటి పేరు పెట్టబడినటువంటి తర్వాత అతడు పరివర్తన చెందాడు. లోకంలో క్రైస్తవేతరులంతా కూడా కేవలం తపస్సు, విద్యలోను బౌద్ధ ధ్యానంలోనూ మునిగిపోతూ ఉన్నారు. ధ్యానంలో ప్రతి ఒక్కరికి ఒక స్పష్టమైన లక్ష్యం, దృష్టి ఉండాలి. సోకగైస్లో సమృద్ధిని గురించినటువంటి ఒక పటం గీస్తారు, దాన్ని గురించినటువంటి పదాలు మంత్రంలో వదిలేస్తారు, వల్లిస్తుంటుంటారు. ఈ రీతిగా మానవ నాలుగో కోణం వ్యాప్తి చేయ ప్రయత్నిస్తారు. వీరు ఏదో కొంత సృష్టి కలిగిస్తున్నట్లు ఉంటారు. క్రైస్తవం జపాన్లో ప్రవేశించి 100 సంవత్సరాలు గడిచిన జనసంఖ్యలో 0.05% మాత్రమే క్రైస్తవులుగా పరిగణించబడుతూ ఉండటగా కోట్ల కొలది జనులు సోకగై నాలుగో కోణం సూత్రం అవలంబించి అద్భుతాలు చేస్తున్నారు. క్రైస్తవ్యం యొక్క వేదాంతం, విశ్వాసం కేవలం మాటలతోనే నిలిచిపోయింది. నరులు దేవుని పోలికలో సృష్టించబడ్డారు. దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆ కారణాన ఆయన బిడ్డలు అద్భుతాలు చూడాలన్న కోరికతో జన్మిస్తూ ఉన్నారు. అద్భుతాలు చేయకుండా దేవుడు శక్తి గలవాడని చెప్పి ప్రజల్ని తృప్తిపరచలేము. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ యొక్క వాక్యం విన్నటువంటి వారి జీవితాల్లో పెను మార్పులు సంభవిస్తున్నాయని నేను నమ్ముతున్నాను. ప్రతికూల పరిస్థితులు ఎదురైనా సరే ఇలా ప్రార్థించండి, ఇలా పలకండి, అద్భుతాలు మీరు చూస్తారు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.